అందరికీ మన్నాతండి. ఈ రోజు వాక్యము మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. ఆమేన్. ఈ వాక్యాన్ని ధ్యానిస్తా ఉన్నప్పుడు మనకు తెలుస్తున్న సంగతి ఏమిటంటే అండి, యేసు ప్రభు వారు కలిగి ఉన్న ఏకాంత ప్రార్థన మనకి తెలుస్తా ఉంది. ఏకాంత ప్రార్థన అనగా ఎవరూ లేని స్థలమునకు పోయి ఒంటరిగా దేవునితో మాట్లాడుట. అందుకే దైవజనులు కూడా దేవదాసయ్య గారు కీర్తన వ్రాసారు. ఏకాంత స్థలము కోరుము, ఏకాంత స్థలము చేరుము, మోకాళ్ళ మీద ఉండి లోకాశల మదికి రాకుండా చూచుకొనుము అనే కీర్తన కూడా వ్రాసి ఉన్నారు. కనుక ఏకాంత ప్రార్థన ఈ దినం మనం ప్రశ్న వేసుకుంటే మన జీవితంలో ఏకాంత ప్రార్థన ఉన్నదా లేదా? చాలా మంది మనం చూస్తా ఉన్నప్పుడు విశ్వాసులైన వారు హడావిడిగా తమ యొక్క జీవితంలో అనేక పనులు చేసుకుంటూ ఏ ప్రార్థన విడిచిపెడుతున్నారంటే అండి, ఏకాంతముగా దేవునితో మాట్లాడే విధానాన్ని మర్చిపోతా ఉన్నారు. స్కూల్కి వెళ్ళడం అని, ఉద్యోగాలు చేసుకోవడం అని, ఇంకా ఇతరితర పనుల్లో పడిపోయి ఏమి మానేస్తున్నారంటే అండి, ఏకాంత ప్రార్థన. అలాగునే సేవకులుగా ఉన్నటువంటి వారు దేవుని అనగా ప్రభు యొక్క మాదిరిని అనుసరిస్తున్నటువంటి మనము మన జీవితంలో ఏముండాలంటే అండి, దేవునితో మాట్లాడుట అనేది ఉండాలి. మనం ఎన్ని మీటింగులు చేసినా, మనం ఎన్ని కోటాలు పెట్టినా, ఎంతగా దేవుని పరిచర్యలో ముందుకు వెళ్తున్నా, ఒంటరిగా దేవునితో మాట్లాడే అనుభవం కనుక లేకపోతే మనలో ఏం రాదంటండి, దైవ బలం అనేది రాదు. అందునిమిత్తమే భక్తులైన వారి కీర్తన రాసి పెట్టారు. ఏమిటంటే అండి, సేవా సేవా అని సాకులు చెప్పి సన్నిధి చేయుట మానవు కదా అని కీర్తన ఉంటా ఉంది. కనుక చాలా మంది సేవా సేవ అని సేవా సంబంధమైన పనుల్లో పడి దేవునితో మాట్లాడుటే మర్చిపోతా ఉన్నారండి. ప్రభు యొక్క మాదిరిని అనుసరిస్తున్నటువంటి మనము ఏకాంత ప్రార్థన కలిగే వారిగా ఉండాలి. దేవునితో మాట్లాడుతా ఉండాలి. అలా మాట్లాడినప్పుడు మనలోనికి ఏమొస్తుంది? దైవ బలం వస్తా ఉంది. దేవుని ముఖ కాంతి ఆయన సేవకులమైన మన మీద ప్రకాశింపబడతా ఉంది. లోకాన్ని జయించాలన్నా, పాపాన్ని జయించాలన్నా, సాతాన్ని జయించాలన్నా మనము దైవికమైన బలము కలిగి ఉండాలి. ఆ బలం ఎప్పుడు వస్తదంటే, ఎప్పుడైతే నువ్వు దేవునితో ఏకాంతముగా మాట్లాడుతూ ఉంటావో, ఎన్ని పనులు ఉన్నా, ఎంత తీరిక లేని పనులు మనకున్నప్పటికీ కొంచెము సమయము దేవుని కొరకు హెచ్చించి ఏకాంతముగా మనం ప్రార్థన చేయాలి. ఎన్ని ఆన్లైన్ ప్రార్థనలు ఏకీభవించినా కానీ, ఎన్ని కూటాలలో ఎంత సభల్లో మనం ఏకీభవించినా కానివ్వండి, దేవునితో మాట్లాడుటనే అనుభవం లేకపోతే మనం బలము సంపాదించలేం. ప్రభువారు తండ్రితో మాట్లాడడానికి ఏకాంతముగా కొండ ఎక్కి ప్రార్థన చేసిన వారు. ఆయన ప్రార్థన చేసి సమాజంలో బోధించేవారు. ఆయన ప్రార్థన చేసి రోగులను బాగు చేసేవారు. ఆయన ప్రార్థన చేసి బాధల్లో ఉన్న వారిని ఆదరించేవారు. కనుక ఈ దినం ప్రశ్న వేసుకుంటే మన జీవితంలో ఇటు ఏకాంత ప్రార్థన ఉన్నదా లేదా అని చూసుకొని ఇప్పటి నుండైనా దేవునితో మాట్లాడేటువంటి అనుభవం కలిగి ఈ వాక్యం ద్వారా మనం బలపరచబడదుము గాక. ఆ.